మన వాళ్ళు పక్కకు వచ్చి ప్లీజ్, మన వాళ్ళు పక్కకు వచ్చి దళిత సంఘాలు వాళ్ళకి ఇవ్వండి.
Doctor B R Ambedkar doctor B R Ambedkar నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత భారత రాజ్యాంగ నిర్మాత నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ రాజ్యాంగం నడవట్లేదు, రాజారెడ్డి రాజ్యాంగమే నడుస్తూ ఉంది. కానీ ఇప్పటికైనా తెలుసుకొని ప్రజలందరూ మేల్కొని నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే వచ్చే రోజుల్లో ఖచ్చితంగా భారత అంబేద్కర్ రాజ్యాంగం నడిపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.